నమస్తే, welcome to E six T V news. నేను జమీమా. వివరాలు చూద్దాం. మఠంపల్లి మండలం మఠపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పుణ్యక్షేత్రం వద్ద కలుషితమైంది కృష్ణానది. మఠపల్లి నుంచి చింత్రియాల వరకు మిషన్ భగీరథ నీళ్లు గ్రామాలకు బంద్ చేశామని అధికారులు తెలిపారు. కృష్ణానది నీళ్లలో గుర్తు తెలియని వ్యక్తులు హజార్డ్ వేస్ట్ కలపటంతో కలుషితమైన నీళ్లు నదీ పరివాహక ప్రాంతం దుర్గంధంతో మట్టపల్లి నరసింహస్వామి దర్శనానికి వచ్చే భక్తులకు మరియు మట్టపల్లి గ్రామ ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మట్టపల్లి పుణ్యక్షేత్రం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు త్రాగునీటికి కూడా ఇబ్బంది పడుస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే ఈ కెమికల్ ఎవరైనా కలిపారా, లేక కృష్ణా పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి సిమెంట్ మరియు ఇతర కర్మాగారాల నుండి నదిలోకి వస్తుందా అనే దానిపైనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. భక్తులు మరియు స్థానిక ప్రజలు తక్షణమే సంబంధిత అధికారులు ఇటు విషయంపై దృష్టిని సారించి కృష్ణానదిలో కలిసిన కెమికల్ను తొలగించే ప్రయత్నాలు చేయాలని స్థానికులు కోరుతున్నారు. నదీ పరివాహక ప్రాంతాలలో చేపల వేట కొనసాగించే మత్స్యకారులకు కూడా ఈ కెమికల్ వల్ల ఇబ్బందులు పడుతున్నట్లు తెలిపారు. అంతేకాదు, కృష్ణా నది నుండి మట్టపల్లి పరిసర ప్రాంతాల్లో గ్రామాలకు ఈ నీటిని తాగునీటి అవసరాల కోసం ఉపయోగిస్తున్నట్లు, అవి తాగిన ప్రజలకు అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నట్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అప్పారావు స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకుడు, పద్మనాభ శాస్త్రి మట్టపల్లి ప్రధాన అర్చకుడు, ఆలయ పూజారి.